హాయ్ అండి అందరికీ, welcome back to అందర్ వ్లాగ్. ఇదైతే నిన్నటి ఈవినింగ్ వ్లాగ్ అండి. ఇంకా నిన్న ఈవినింగ్ అయితే చెన్నై సూపర్ బజార్కి అయితే వెళ్ళాము. అన్నీ కూడా చాలా బాగుంటాయండి. మనకి ఇంటికి సంబంధించిన వస్తువులన్నీ దొరుకుతాయి, రీజనబుల్ కాస్ట్ అయితే ఉంటాయన్నమాట. అన్నీ కూడా మనకి అన్ని స్టీల్ బాక్స్లో వచ్చేసి 40 రూపీస్, 50 రూపీస్ సైజుల వారీగా మనకి సైజ్ మారిపోయే కొద్దీ కాస్ట్ అనేది వేరియేషన్ అనేది ఉంటుంది. ఈ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. గ్లాసులు వచ్చేసి 80 రూపీస్ అనమాట. లోపలైతే మనకి సౌండ్ వస్తున్నట్టు ఉందండి. చిట్టి చిట్టి కొంచెం చాలా చాలా మందంగా ఉన్నాయి. గ్లాస్ చూసేదానికి చిన్నదిలాగా ఉంది కానీ చాలా వెయిటే ఉందండి గ్లాస్ అయితే మాత్రము. ఏమైనా జ్యూస్ అట్లా పోసి ఇచ్చేదానికి పిల్లలకైతే కలర్ఫుల్గా తాగేస్తారు ఇట్టే. ఇవి కూడా స్ట్రా గ్లాసులు అనమాట. మనకి ఈచ్ వన్ వచ్చేసి 80 రూపీస్. మనకి స్టీల్ ఇవన్నీ కూడాను ఒక సైడు, ప్లాస్టిక్ ఇవి ఒక సైడు, మ్యాట్స్ ఇవన్నీ కూడాను, ఫ్లవర్ పాట్స్ మొత్తం అన్నీ ఇవి దొరుకుతాయి అవి దొరకవు అనుకోకుండా మొత్తం లోపలికి వచ్చేసామంటే ఏం కావాలో అవన్నీ కూడా చక్కగా షాపింగ్ చేసుకొని వెళ్ళిపోవచ్చండి. ఎంత బాగున్నాయి అసలు మినీ బౌల్స్ అయితే 40 రూపీస్. ప్లేట్స్ వచ్చేసి మనకి 10 రూపీస్ అనమాట. చిన్న చిన్న ప్లేట్స్ చాలా బాగున్నాయి క్యూట్గా అసలు. చెప్పాను కదా చిట్టి ఇడ్లీ ప్లేటు లాస్ట్ టైం ఇక్కడైతే తీసుకున్నాను అనమాట. 40 రూపీస్ అయితే ఉన్నింది. ఇంక ఇప్పుడైతే 50 రూపీస్ అయితే పెట్టేస్తున్నారు. కాకపోతే కొంచెం సైజ్ వేరియేషన్ ఉన్నట్టుంది. ఇంక ఇవన్నీ కూడా చిన్న చిన్న రింగులు అండి. 20 రూపీస్, 40 రూపీస్ అట్లాగా మనం కిచెన్లో పెట్టుకునే రింగ్స్ అనమాట. అన్నీ కూడాను పాత్రలు పెట్టేసేసుకోవచ్చు చక్కగా. ఇవన్నీ కూడాను మనకి జల్లి సిబ్బలు అంటారు కదా, అవి 20 రూపీస్ అండి. అవి అయితే మాత్రము ఎంత చిన్నవో మరీ చిన్నవి అనమాట. ఇంక ఇవన్నీ కూడాను పింగాణి బౌల్స్ అండి అన్నీ. వీటిల్లోనే చిన్నవి పెద్దవి వాటిల్లో సైజ్ మారే కొద్దీ మనకి కాస్ట్ అనేది మారిపోతూ ఉందన్నమాట. 40 రూపీస్ ఉంది ఆ బౌల్ అయితే మాత్రము. ఇది అయితే 30 రూపీస్ ఉంది, కొంచెం సైజ్ అయితే చిన్నదనమాట. ఇవన్నీ తడకాలండి, మనము పోపు పెట్టుకునే తడకాలన్నమాట. 100 రూపీస్ అయితే ఉంది. వాటిల్లో 3 రకాలు అయితే ఉన్నాయన్నమాట. ఇంక ఇవన్నీ కూడా చపాతీలు అట్టుకునే కర్రలు, పప్పు గుత్తులు, రోకళ్ళు మొత్తం అన్నీ కూడాను చెక్కతో చేసినవన్నీ కూడా ఉన్నాయండి. కత్తిపీటలు అన్నీ కూడాను. ఇంక ఇవి వచ్చేసి చిన్న చిన్న సిల్వర్ పాత్రలు అనమాట. మనం పాలు కాగబెట్టుకునే దానికి వాటికి యూజ్ చేసుకోవచ్చు. కాస్ట్ వచ్చేసి మనకి 150, 170 రూపీస్ అనమాట. వెయిట్ని బట్టి కొంచెం సైజుని బట్టి కాస్ట్ అనేది మారిపోతూ ఉంది. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి కలర్ఫుల్గా ఫ్లవర్ పాట్స్ అనమాట. మనకి 200 రూపీస్ అండి. మొత్తం అంతా కూడాను చెక్కతో వచ్చేసింది మనకి పాట్ అంతా కూడాను. పువ్వులు వచ్చేసి ఎంత బాగున్నాయో చూడండి. ఈ చిన్న చిన్న బర్డ్స్ వచ్చేసి దీని మీద అయితే మనకి కాస్ట్ అయితే ఉన్నట్లేదు, ఉంటుంది బట్ నాకు ట్యాగ్ అయితే కనిపించలేదు. ఇంక ఇవన్నీ టెడ్డీస్ అండి. ఎన్ని రకాలు ఉన్నాయో అసలు అయితే మనము ఇక్కడ లోపలికి వచ్చేసామంటే మనకు కావాల్సింది హ్యాపీగా షాపింగ్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇవి వీటిల్లో కూడా సైజుని బట్టి 100, 80, 70, 50 అట్లాగా మనకి గెరిటెల్లో కూడా సైజ్ మారే కొద్దీ కాస్ట్ కూడా మారిపోతుంది అనమాట. ఇవన్నీ కూడాను మనకి స్టెయినర్స్ అండి. ఇవి సోప్ బాక్స్ పెట్టుకునే స్టీల్వి ఇవన్నీ కూడా హ్యాంగింగ్ చేసుకునేవి అనమాట. మొత్తం అన్నీ కూడాను మనకి పిల్లర్స్ అనమాట. పిల్లర్లోనే వీటిల్లోనే చాలా రకాలైతే ఉన్నాయండి. 20 రూపీస్. ఇవి వచ్చేసి మనకి టీ కప్స్ అనమాట. 20 రూపీస్, 25 రూపీస్. వాటిలో సైజ్ మారే కొద్దీ కొంచెము కాస్ట్ కూడా మారిపోతూ ఉంటుంది. ఇవైతే ప్లాస్టిక్ అండి ఇవి. ఇంక ఇవన్నీ కూడా స్పూన్స్ అనమాట. 20, 25 రూపీస్. వీటిలో కూడా సైజుని బట్టి ఫోక్స్ అన్ని స్పూన్స్ అన్నీ కూడా ఉన్నాయండి. చాలా రకరకాలు ఉన్నాయన్నమాట. ఇంక ఇవన్నీ కూడాను మనకి కిచెన్లోకి సంబంధించినవేనండి ప్రతిదీ కూడాను మనకి. ఇవన్నీ మొత్తం కూడా కిచెన్లో యూజ్ చేసుకునే అనమాట. మొత్తము హ్యాంగింగ్స్ మొత్తం అన్నీ ఇవన్నీ కూడా కిచెన్ రోల్స్ ఇవన్నీ కూడాను వాటిలోనే కలర్ఫుల్గా ఉన్నాయండి రకరకాలుగా. ఇవన్నీ కూడాను ఫ్రిడ్జ్ మ్యాట్స్ అనమాట. ఫ్రూట్స్, ఫ్లవర్స్ అట్లాంటివన్నీ రకరకాల డిజైన్స్లో అయితే ఉన్నాయి. ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా పెట్టేస్తున్నారండి. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే ఫ్యాన్సీ ఐటమ్స్ ఏం లేవన్నమాట. ఇంక ఈసారి అయితే ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా మొత్తం అన్నీ కూడాను హెయిర్ యాక్సరీస్ మొత్తం అన్నీ కూడాను పెట్టేస్తున్నారనమాట. ఇంకా వాటిల్లో అది సేమ్ ఫిక్స్డ్ కాస్ట్ అయితే ఏం కాదండి మనకి. వాటిల్లో సైజుని బట్టి ప్రతిదీ కూడా మారిపోతున్నాయి అన్నమాట. బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయి కదా. అన్నీ కూడా ఫ్యాన్సీ ఐటమ్స్. ఇవన్నీ కూడా ఇటు సైడ్ వచ్చేసి కొన్ని ప్లాస్టిక్ ఐటమ్స్ అయితే పెట్టేస్తున్నారు. చూసారు కదా, ఇవన్నీ కూడా హ్యాంగింగ్స్ అండి. ఎంత బాగున్నాయో మొత్తం అన్నీ కూడా టబ్స్ కావచ్చు, డబ్బాలు మొత్తం అన్నీ కూడా. ఇవన్నీ కూడా హాట్ బాక్స్ అనమాట. వీటిల్లో కూడా సైజుని బట్టి మనకి కాస్ట్ అనేది మారిపోతూ ఉంటుంది. ఇదైతే చాలా బాగుందండి పింక్ కలరు. ఏమైనా కూడా మనకి పింక్ గ్రీన్ అట్లా కనిపించింది అంటే కొంచెం అట్రాక్షన్గా అనిపిస్తుంది కదా. 400 రూపీస్ అయితే ఉంది దాని మీద. ఇంకా మనకి ఇది ఇక్కడైతే బార్గెనింగ్ చేసేది ఏమి ఉండదండి, ఫిక్స్డ్ కాస్ట్ అనమాట. ఎంత ఉంటే అంతే అన్నట్టు. ఇవి వచ్చేసి ఈచ్ వన్ వచ్చేసి 100 రూపీస్ అనమాట. ఎంత బాగున్నాయి అసలు ఇవైతే మాత్రం చాలా మందంగా ఉన్నాయి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి ఇవైతే మాత్రము. చూసారు కదా మొత్తం అంతా కూడా అటువైపు లైన్ వచ్చేసి స్టీలే అనమాట. ఇటువైపు వచ్చేసి మొత్తం ప్లాస్టిక్ అండి. దీంట్లోనే రకరకాలుగా అనమాట మొత్తం అన్నీ కూడాను బకెట్స్ కావచ్చు, టబ్స్ ఇవన్నీ కూడాను, అంట్లు వేసుకునే స్టాండ్స్, వీటిలో కూడా క్వాలిటీలు అయితే ఉన్నాయన్నమాట. క్వాలిటీని బట్టి కాస్ట్ అనేది ఉందండి మనకి. 100, 150, 200, 300 కూడా ఉన్నాయి. అవి కూడా మనం చెక్ చేసుకొని తీసుకోవాలన్నట్టు. చూసారు కదా మొత్తం అన్నీ కూడాను ఎక్కడెక్కడ తీసుకునే కొద్దీ మళ్ళీ వాళ్ళు పెట్టేసుకుంటున్నారనమాట. మొత్తం అన్నీ కూడా సర్ది పెట్టేసేసుకుంటున్నారు ఎప్పటికప్పుడు ఖాళీ అయిన దగ్గరంతా కూడాను. ఇవి వచ్చేసి పౌచెస్ వచ్చేసి మనకి 100 రూపీస్ అండి. 100, 130 దాంట్లో క్వాలిటీని బట్టి కాస్ట్ అనేది మారిపోతుంది. చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా బేబీ హ్యాండ్ బ్యాగ్స్ అనమాట. చిన్న చిన్నవి చిన్నపిల్లలు తగిలించుకునే హ్యాండ్ బ్యాగ్స్ అండి. చాలా క్యూట్ అనిపించాయి. వాటి మీద కాస్ట్ వచ్చేసి మనకి 250, 150 అట్లా సైజుని బట్టి వాటి మీద కూడా కాస్ట్ అయితే పెట్టేస్తున్నారు. ఇంకా మా పాప చూడండి అన్నీ కూడా చెక్ చేస్తుంది అనమాట. మమ్మీ అవి చూడు, అవి హ్యాంగింగ్స్ మమ్మీ అనేసి చూపిస్తుంది. <laughs> చూసేయండి ఫైనల్గా ఇవన్నీ కూడాను. మొత్తం ఇంట్లో కావాల్సిన మొత్తం దొరుకుతాయండి. ఒకసారి లోపలికి వచ్చేసామంటే అన్నీ కూడా చక్కగా షాపింగ్ చేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. అన్నీ కూడా అంత క్వాలిటీగా బాగుంటాయి. మనం పెట్టే కాస్ట్కి ఆ క్వాలిటీ అంటే టూ గుడ్ అండి అసలు నిజం చెప్పాలంటే. ఇవన్నీ కూడా మినీ క్యాన్స్ అనమాట, వాటర్ క్యాన్స్, 5 లీటర్ క్యాన్స్ అండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మన వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.